Tirupati నగరంలో ప్రతి ఇంటి వద్ద, వ్యాపార సముదాయాల వద్ద నుండి తడి, పొడి చెత్తను వేర్వేరుగా సేకరణ చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. నగరంలో పారిశుధ్య నిర్వహణ, ఇంటింటి చెత్త సేకరణ, వాహనాల జీపీఎస్ ట్యాగింగ్, వాహనాల రూట్ మ్యాప్ తదితర అంశాలపై హెల్త్, ఇంజనీరింగ్ అధికారులతో శుక్రవారం సమావేశమై సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని ఇంటింటి వద్ద నుండి, వ్యాపార సముదాయాలు, అపార్టుమెంట్ల నుండి తడి, పొడి చెత్త సేకరణ విధిగా చేపట్టాలన్నారు. వాహనాలు ఏ ఏ మార్గాల్లో ఎన్ని గంటలకు వెళుతున్నాయి, వాహనంతో పాటు ఎంతమంది వెళుతున్నారనే విషయాలు నమోదు చేయాలన్నారు. 100% ముఖ ఆధారిత హాజరు నమోదు చేపట్టాలని అన్నారు. ప్రతి వాహనానికి జీపీఎస్ ఏర్పాటు, ఎక్కడ తిరుగుతున్నాయి అనే విషయాలు రికార్డు చేయాలని అన్నారు. తెల్లవారుజామునే నగరంలోని చెత్త కుప్పలు తొలగించి పారిశుధ్య పనులు చేయాలని అధికారులను ఆదేశించారు. మురుగునీటి కాలువల్లో చెత్త తొలగింపు నిత్యం జరిగేలా చూడాలన్నారు. బల్క్ వేస్ట్ జనరేటర్లను గుర్తించి వారే చెత్త నిర్వహణ చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. వార్డులకు ప్రత్యేకంగా నియమించిన అధికారులు పర్యవేక్షించి మెరుగైన పారిశుధ్య నిర్వహణకు కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కమిషనర్ Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyamsundar, municipal ఇంజనీర్లు తులసికుమార్, గోమతి, డిఈలు Mahesh, Ramana, health officer doctor Yuva Anvesh, DCP Mahapatra, revenue అధికారులు Sethumadhav, Ravi, veterinary officer doctor Nagendra, fire officer Srinivasulu Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, శానిటరీ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.